మన హిందూ సాంప్రదాయ ప్రకారం నీ భవిష్యత్తు పూర్తి కాకుండా, బ్రహ్మదేవుడు నీకు రాసిన నూకలు ఇంకా చెల్లకుండా నువ్వు మధ్యలోనే సూసైడ్ చేసుకుంటే ఇక్కడే ఆత్మలాగా తిరుగుతుంటావు. ఈ ఆత్మ వల్ల, ఆ ఘోష వల్ల నీకు బతికిన దానికంటే చనిపోయినప్పుడు ఇంకా శిక్షలు ఎక్కువ అనుభవిస్తావు. ఎందుకంటే నీకు అనుభవించాల్సిన జీవితం బ్రహ్మదేవుడు ఎన్ని అయితే రాశాడో అన్ని రోజులు నువ్వు భూమి మీద అనుభవించాల్సిందే. అలా కాకుండా నీ అంతటా నువ్వు సూసైడ్ చేసుకున్నట్లయితే ఫస్ట్ నీ తల్లిదండ్రులు ఏడుస్తారు. అలాగే దానికంటే రెండింతలుగా నువ్వు ఆత్మై తిరుగుతూ ఇంకా ఛీ ఇంత యదో జన్మ అన్నట్టు ఏడుస్తాను. ఎందుకంటే మనం నమ్మాల్సింది, ఎందుకంటే మనందరూ సనాతన ధర్మాన్ని నమ్ముతాం, మనందరూ భారతీయులం. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అంటే దెయ్యం కూడా ఉంది, నమ్మాలి మీరు. దెయ్యం అంటే ఏదో కాదు, చచ్చిపోయినాక మీరు ఉన్నట్టుండి అంటే మీ ఆత్మ, మీ పరిపూర్ణత, మీ యొక్క గడువు అంటే మీ చావు రాకముందే మీ చావును కొని తెచ్చుకొని మీరు చనిపోయినట్లయితే మీరు ఆత్మలుగా తిరుగుతారు. వాటిని దెయ్యాలు అంటారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇదంతా మన పురాణాల్లో చెప్పున్నారు. కాబట్టి ఈ ఘోష మీకు అవసరమా? అసలు మీరు ఎందుకు బెట్టింగ్లు చేయాలి? మీకు అవసరం ఏంటి? ఒకటి, మీకు నేను ఒక విషయం చెప్తాను. మీకు బెట్టింగ్ చేసి మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే మీరు అధికారులకి చెప్పండి, జిల్లా ఎస్పీ గారికి చెప్పండి, లేదా మీ ఏరియా ఎస్సీ గారికి చెప్పండి. వాళ్ళిద్దరు చెప్పడానికి మీ భయతే ఎవరైనా లాయర్ని సంప్రదించండి.